అన్న నమస్తే, మీ పేరు?
మాట్లాడు.
నారాయణ.
ఏం చేస్తారన్న మీరు?
నేను మేస్త్రి టాపీ పని చేస్తాను.
ఎక్కడన్నా, ఏ ఏరియా మీది?
మాది ఇక్కడే రాణిగారి తోట.
అంటే మీకు పనులు ఉంటున్నాయి అన్న, ఏంటి ఎలా ఉంది పరిస్థితి అసలు?
పనులు ఉండట్లేదన్న, మా దిక్కుమాల మేము ఏదో అలా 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 చేసుకుంటున్నాం.
ఇటు చూడు కెమెరాకి.
ఆ! అంటే ఎందుకన్నా పనులు ఎందుకు లేకుండా పోయినాయి మీకు అసలు?
లేదు కదన్నా,
ఎందుకు ఇసుక లేదు, ఇసుక ఉంటే కదా బిల్డింగ్లు.
నేను వస్తాను. ఆ!
ఇసుక లేకపోయా ఒకరోజు ఉంటే ఒకరోజు లేకపోతుంది.
హ్మ్.
ఇంటికి వచ్చేస్తున్నాం, అట్ట ఇబ్బందులు అట్టట్ను జరిగిపోతుంది. ఇంకేం చేస్తాం?
హ్మ్. అంటే మీకు డబ్బులు ఇస్తున్నాం అని అంటున్నారు కదా! ఈ రోజున పథకాలు వేస్తున్నాం, అమ్మఒడి చేయూత అని.
ఏ అమ్మబడి నాకు ఇప్పటికి అమ్మబడి వేయలేదు, తొక్క వేయలేదు.
హ్మ్.
వేసినామని చెప్పారు, అక్కడ చూస్తే అమ్మబడి లేదు, ఏమి లేదు.
హ్మ్. హ్మ్.
ఆ రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు కూడా తీసేశారు.
హ్మ్. ఎందుకనన్నా?
ఎందుకనంటే
3 కోట్లకు ఉంది ఆస్తి.
హ్మ్.
ఇంతకుముందు సౌదరి అయిని టీడీపీ రేషన్ కార్డు ఉండేది, అది పీకి పడేసాడు.
హ్మ్. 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 అదే.
ఇప్పుడు అందుకని నేను దాన్ని వదిలేసా.
హ్మ్.
సరే మన పథకం వచ్చినప్పుడు తెచ్చుకుందాము ఆమె కానీ ఉన్నా అంతే.
హ్మ్. హ్మ్.
బియ్యం లేవు, ఏమీ లేవు. 2-3 వారాలు ఒక 5 సంవత్సరాలు బియ్యం లేవు, ఏమీ లేవు,
హ్మ్. మరి ఎలా ఉన్నాయన్న ఈరోజు కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి? రేట్లు ఎలా?
మామూలుగా లేవు.
ఆ!
కరెంట్ బిల్లు బాగానే ఉంది.
హ్మ్.
1000 రూపాయలు 2000 యూని కడుతున్నాము, ఏం చేస్తాం?
అదే. అన్న మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! నెల రోజులే ఉంది ఇంకా. గద్దె రామ్మోహన్ గారు ఇక్కడ ఉమ్మడి కూటమి తరపున పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు వస్తున్నారు కదా! ఎలా ఉంటుంది అంటారు?
గద్దె రామ్మోహన్ రావు వచ్చా కదా,
అదంటే మనం చెప్పేది కదలండి.
ఆ!
అదంటే మా గద్దె మోహన్ రావు అంటే
హ్మ్.
ఏదో ఒకసారి
మాకు ఎప్పుడు వ్యక్తి అయినా ఆయన గురించి ఇబ్బంది ఏమి లేదు.
ఆ! ఆ! హ్మ్. అంటే మళ్ళీ ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా గద్దె రామ్మోహన్ గారు?
ఉన్నాయని అనుకుంటున్నాము, అది
హ్మ్. అదే.
వస్తాడు గ్యారంటీ.
గ్యారంటీగా అనుకుంటున్నాము.
హ్మ్.
అది
అదే. అంటే ఈరోజు దేవినేని అవినాష్ గారు నేను చేస్తున్నాను మీకు అని అంటున్నారు కదా!
అవన్నీ వాళ్ళు 100 అనుకుంటారు, మాకెందుకు అవన్నీ.
హ్మ్.
100 వాళ్ళు ఏదో కుమ్మక్కలు చేస్తున్నారు, ఏదేదో మరి ఈ రకం.
హ్మ్.
మరి ఇవన్నీ చూసుకోవడానికి ఎవరు అవకాశం లేదు.
అదే. మరి ఏంటన్న ఒక్క మాటలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
మా ప్రభుత్వం మా అధికారం ఏమి లేదన్న.
ఆ!
ఇంకా మా ప్రభుత్వం ఆయన వస్తే, చంద్రబాబు నాయుడు వస్తే ఏమన్నా మాకు అవకాశం, లేకుంటే లేదు.
హ్మ్. లేదు. అంటే ఈరోజు మీకు సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టిస్తున్నాను అంటున్నారు కదా!
ఏ ఊరికి ఇచ్చారో మాకైతే లేదు, మేమైతే తీసుకోలేదు.
ఆ! హ్మ్.
ఆ ఊరక వేసి అవుతున్నారు అంతే, ఏమి లేదు ఆడ.
అదే.
ఇది వస్తుందో చెప్పలేము, మూమెంట్ బట్టి వస్తుంది అది.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు కూటమి తరపున పోటీ చేస్తున్నారు కదా గద్దె రామ్మోహన్ గారు. వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు ఎలా ఉంటది?
రామ్మోహన్ రావు చేస్తాడు. పోయిన సంవత్సరం నుంచి ఆయనే పోటీ చేస్తున్నాడు, వస్తున్నాడు.
హ్మ్.
అదే
అదే. అంటే ఈసారి ఎలా ఉంటదన్న?
ఏమో ఇద్దరు పోటీ మీద ఉన్నారు, మరి ఏది వస్తుందో చెప్పలేము మనం.
హ్మ్. హ్మ్.
అది
అంటే 10 ఏళ్ళ నుంచి ఉన్నారు కదా ఎమ్మెల్యేగా, మరి ఆయన ఏమన్నా అభివృద్ధి చేశారా?
ఉన్నాడు, ఏదో ఒకసారి వచ్చాడు, మనుషులను పట్టించుకోడు, ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. అదే.
అది ఇళ్ళ పాట జగన్ అక్కడనో అమరావతికి ఇచ్చిండు, అవి కోర్టులో పడి అవి ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
అదే.
అదే
మరి ఈసారి ఎన్నికలు ఎలా ఉంటాయి అంటారు?
ఎలాగుంటే చెప్పలేం కదన్నా, ఎవరు వస్తారో ఎవరు రారో ఆ మూమెంట్ని బట్టి గుద్దేవాళ్ళు గుద్దుతుంటారు, వేసేవాళ్ళు వేస్తుంటారు. అదే
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేనే గెలుస్తాను 175 అని అంటున్నారుగా.
అంటాడు, గెలవకుండా ఎవరు ఉంటారు? ఏది వస్తుందో మూమెంట్, ఆ మూమెంట్లో ఏది పెడతాడో జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. అదే.
కరెంటు బిల్లు ఏం వాసిపోతున్నాయి, పనులు ఏం లేవు.
హ్మ్.
ఇసుక 10,000 పెట్టి తాటరు ఏం కొంటారన్నా, ఏం కొంటారు టాపీ వాళ్ళు?
హ్మ్. హ్మ్.
పని లేక అల్లాడుతున్నారు. ఛార్జీలు ఏం పెంచేశాడు, ఏం చేస్తారు?
హ్మ్.
లేబర్ అనేవాడు ఏ పూటకు ఆ పూట తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు. మరి ఎలా బతకాలి మేము?
అదే. మరి అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉండేదన్న మీకు?
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ముందు కోట ఎంత? 300.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎంత? 160.
హ్మ్.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెంచి పారుదింగాడు.
హ్మ్. అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తారని రేట్లు పెంచామని అంటున్నారు.
ఏం చేస్తా? రేట్లు తాగరాడు ఎవరు ఆగరన్నా.
హ్మ్.
అది ఇప్పుడు నేను పొద్దున్న పని చేసి వస్తున్నా, నడుము నొప్పులుగా ఉండే ఒక కోట వేసుకుని వండుకో పండుకొని నిద్రపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడొచ్చేది 600 700 కూలికి ఏడు దెంగ పెడితే ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఏందంటారు?
అదే. అదే. మరేంటన్నా ఈసారి 175 గెలుస్తానని బస్ యాత్ర చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అందరూ అంటారు, నేను కూడా అంటా, నేను పెద్ద బిల్డింగులు కడుతున్నానని చెబుతా.
హ్మ్. హ్మ్.
మేస్త్రిని కట్టేవాడు తెలుస్తుంది ఇలువు.
హ్మ్. అదే. అంటే ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గంలోనే అవినాష్ గారు నేను గెలుస్తానని అంటున్నారు. మీకోసం గోడ కట్టించామని అని, మొత్తం మేమే పూర్తి చేసామని అంటున్నారు కదా!
అంటే రోడ్లు వేపిస్తున్నాడు ఈ మధ్య బాగానే, ఆ ఏరియా అంతా రోడ్లు వేయించాడు.
హ్మ్.
అది మా ఏరియాగా లేవు,
అదే. హ్మ్. మరి గద్దె గారు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా మరి?
చెప్పలేనన్నది.
హ్మ్. మీ పేరు?
బాబురావు టైల్స్ మేస్త్రి.
ఏం చేస్తుంటారన్న? టైల్స్ మేస్త్రి. ఎలా ఉంటుంది అంటే ఈ ఎలక్షన్స్ అనేవి నెల రోజుల్లో ఉన్నాయి. విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు, కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గద్దె రామ్మోహన్ గారు పోటీకి వస్తూ ఉన్నారు కదా, వీళ్ళిద్దరి మధ్య ఎలా ఉంటుంది అంటారు?
అవును,
ఏం చెప్తారు?
ఆ గద్దె రామ్మోహన్ వస్తాడండి.
అంటే ఎందుకని అన్న గద్దె రామ్మోహన్?
అదే అంతే, అదంతే తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
అలాగే
అంటే ఏం చేశారు ఈ ప్రాంతానికి?
అన్నీ మంచిగా చేస్తాడు.
ఏం చేశారు? హ్మ్.
అందరికి బండ్లు ఇప్పించటం, బండ్లు ఇవ్వటం, అన్ని పనులు మంచిగా చేస్తాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి గద్దె రామ్మోహన్ గారు వస్తారు కంపల్సరీ, గ్యారంటీ గెలుస్తాడు.
గెలుస్తారంటారు ఖచ్చితంగా. హ్మ్.
100కు 100
అంటే ఈసారి మెజారిటీ ఏమన్నా వస్తుందంటారా గద్దె రామ్మోహన్ గారికి ఇక్కడ?
మెజార్టీ చెప్పలేము, గెలవటం గ్యారంటీ.
హ్మ్. అంటే మీ ప్రాంతంలో ఇక్కడ ఈ రాణిగారి తోటలో ఎంత మెజారిటీ రావచ్చు అంటారు?
గెలుస్తాడండి, ఎంత మెజార్టీ అని మేము చెప్పలేము, అది గ్యారంటీ గెలుస్తాడు.
హ్మ్. అదే. అంటే ఈరోజు హ్మ్. హ్మ్. అంటే దేవినేని అవినాష్ గారు తిరుగుతున్నారు కదా, మేము మంచి చేస్తామని చెప్పి.
అది తెలియదు మాకు, ఆ విషయం నాకు తెలియదు.
హ్మ్.
గద్దె రామ్మోహన్ వాళ్ళు గ్యారంటీ గెలుస్తాడు, 100%
అదే. అంటే ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది అంటారు గద్దె రామ్మోహన్ గారిది?
చాలా మంచోడండి, చిన్నపిల్లలతో కూడా మాట్లాడతాడు, ఎలాంటి వాళ్ళ దగ్గరికి ఏ ఫంక్షన్ అయినా వస్తాడు.
హ్మ్. హ్మ్.
అది
అదే. అంటే ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు కదా, ఒక మాటలో ఏం చెప్తారు?
ఏం లేదండి, మాకు పనులు లేకుండా చేశాడండి.
హ్మ్.
ఇసుక లేదు, ఫస్ట్ రాను ఇసుక మీద పడ్డాడు.
హ్మ్.
వర్కర్ లేరు, మా దగ్గర 15 మంది ఉన్నోళ్ళు ఇవాళ ఇద్దరే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కనీసం ఒక్క మనిషికి కూడా పని దొరకట్లేదు.
హ్మ్.
అది
హ్మ్.
ఏ వర్కర్స్కి పనులు లేవు, చాలా ఇబ్బంది పడిపోతున్నాం మేము. పనులున్నా నెలకు ఒక రోజు 2 రోజులు ఉంటుంది, తినక గడవక అప్పులు చేసుకుని ఉంటున్నాం. అది విషయం.
అంటే మీకు డబ్బులు ఇస్తున్నాం, పథకాలు ఇస్తున్నాం అంటున్నారు కదా.
మాకు ఆ డబ్బులు వద్దు, పథకాలు వద్దు. మేము 5 రోజులు చేస్తే ఆ డబ్బులు మాకే వస్తాయి, వాళ్ళ డబ్బులు అవసరం లే. అదే
అంటే మళ్ళీ గెలుస్తాను నేనే 175 అని అంటున్నారు కదా.
ఆయన 170 గెలుస్తాడు, 200 కూడా గెలుస్తాడు. ఆయన అనుకుంటే అట్లా మేము అనుకోవాలి, ప్రజలు అనుకోవాలి, ప్రజలు వేయాలి ఓట్లు. అది
అదే ఓవరాల్గా ఈ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
పర్వాలేదండి, వయసు తెలుగుదేశం కంపల్సరీగా వస్తుంది.